Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అంటే వాక్యానికి తగిన సమయము మనము ఇంకా ఇవ్వటం లేదు. వాక్యానికి తగినటువంటి సమయము, సందర్భాన్ని మనం ఇంకా ఇవ్వటం లేదు అంటే మన మీద మనమే నేరారోపణ చేస్తున్నాము, అంటే ఒప్పుకుంటున్నాము. అయితే ఒప్పుకుంటున్న నీవు నేను తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి? వెంటనే దిద్దుబాటు చర్యలు ఏం తీసుకోవాలి? వాక్యానికి సమయం ఇవ్వట్లేదు అని నీకు తెలిసినప్పుడు, నీ మీద నీవే నేరారోపణ చేసుకుంటున్నప్పుడు మరి వాక్యానికి సమయం ఇవ్వద్దా? దేవుని సన్నిధికి సమయం ఇవ్వద్దా? ఆయనతో కొంత సమయాన్ని గడపొద్దా? బైబిలు ధ్యానం మనకు అవసరం. వాక్యంతో మన జీవితాన్ని కట్టుకోవాలి, మనకు పోషణగా చేసుకోవాలి.